పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో కదలిక మొదలైంది, కాంగ్రెస్ పార్టీలో భయం మొదలైంది, కాంగ్రెస్ పార్టీలో ఒక ఆందోళన మొదలైంది, కాంగ్రెస్ పార్టీలో ఒక అభద్రతా భావం మొదలైంది. ఎందుకు నేను ఈ మాటలన్నీ చెప్తున్న ఈ పదాలు అంటే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి భాషలో కొన్ని పదాలు మర్చిపోయిండు, చాలా క్లారిటీగా నీట్గా పద్ధతిగా వస్తున్నాడు. కానీ వాళ్ళ కింద ఉండే నేతలు మాత్రం ఈయనకు తాత ముత్తాత అంటే జుట్టులోకి వెళ్ళినట్టుగా మాట్లాడుతున్న పరిస్థితులు కనబడుతుంది. ముఖ్యమంత్రి గారే తెలంగాణలో ఉన్న సోషల్ మీడియాను చూసి భయపడి ఒక మంచి వేవ్లో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఆ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఆ పార్టీకి సంబంధించిన జిల్లా నేతలు నోరుంది కదా మేము ఇష్టం ఉన్నట్టు మాట్లాడతామంటూ కూడా మాట్లాడుతున్న తరుణాన్ని మీరందరూ చూస్తున్నారు. నేను అందుకే ఒక విషయాన్ని చెప్తున్నా, ఒకసారి చూడండి. రూల్స్ బ్రేక్ చేస్తే చర్యలే, ఏ స్థాయి లీడర్ అయినా ఆదేశాలు పాటించాల్సిందే. కొన్ని జిల్లాలలో లైన్ క్రాస్ చేసినట్లుగా ఫిర్యాదులు, కాంట్రవర్సీ కామెంట్లతో పార్టీకి ఇబ్బందులు. ఇప్పటికే కొందరితో మాట్లాడిన పీసీసీ చీఫ్ పార్టీలో మార్పులు తెచ్చేందుకు కసరత్తు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ పునాదులు. మీరు కాంగ్రెస్ పార్టీలో రెండు వర్గాలు ఉన్నాయి, ఒకటి కల్తీ కాంగ్రెస్, ఒకటి నిజమైన కాంగ్రెస్. వలత వలసదారుల నుండి వచ్చిన ఆ ఏది కాంగ్రెస్కు సంబంధించిన నేతలు తెలుసు, కేవలం జెండా పట్టుకొని వాళ్ళ జీవితాలను త్యాగం చేసి వాళ్ళ ప్రభుత్వం ఉంటే చాలనుకున్న నిజమైన కార్యకర్తలను కూడా మీరు చూస్తారు. సో పూర్తి స్థాయిలో కూడా ముఖ్యమంత్రి గారు కొత్త ఆదేశాలను అయితే జారీ చేసిలు. ఒక్కొక్కరిని తన గ్రిప్లో తెచ్చుకోవడానికి ఇక పార్టీ మీద ఫోకస్ పెట్టిండు. అన్ని జిల్లాలకు సంబంధించి తన మాటే హుకుం, తన మాటే శాసనంగా మారిపోయేందుకు కొత్త రూల్స్ కూడా తెస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా కూడా ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టాలన్నా, ఎవరైనా ఏదైనా పదం మాట్లాడాలన్నా ఖచ్చితంగా కూడా హైదరాబాద్లో తన నివాసం నుంచి పర్మిషన్ వస్తేనే మాట్లాడాలి. అదర్వైజ్ ఎవరైనా మాట్లాడిల్లనుకో వేటు తప్పదు. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బానిస తత్వానికి వెళ్ళబోతుంది. కాంగ్రెస్ పార్టీ అంటే సముద్రం, కాంగ్రెస్ పార్టీ అంటే స్వేచ్ఛ, కాంగ్రెస్ పార్టీ అంటే భావ ప్రకటన స్వేచ్ఛకు ఒక ప్రతిబింబం. ఎందుకంటే ఎవరు ఏదైనా మాట్లాడచ్చు, దానికి సంబంధించి మీకు తెలుసు. ఎందుకంటే గతంలో పొద్దుగాల కోమటిరెడ్డి గారు ఒకటి మాట్లాడితే, వి హనుమంతరావు గారు మధ్యాహ్నం ఇంకొకటి మాట్లాడితే, సాయంత్రం వరకు ఇంకోలు ఇంకోటి మాట్లాడేది. అంటే కాంగ్రెస్ పార్టీ స్వేచ్ఛను కూడా హరించుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక నుండి మీ ఏంది అంటే నోళ్ళకు తాళాలు పడబోతున్నాయి, రూల్స్ బ్రేక్ చేస్తా అంటూ ఒక సర్క్యులర్ అయితే మీ పార్టీకి సంబంధించి అందబోతుంది. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒకసారి బానిస తత్వానికి వెళ్ళబోతుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఏ స్థాయి లీడర్ అయినా, ఆఖరికి రాష్ట్రానికి సంబంధించిన మంత్రి అయినా ఇంకెవరైనా ఇంకెవరైనా కూడా పూర్తి స్థాయిలో మాట్లాడడానికి లేని పరిస్థితి కనబడుతుంది. ఇక మీ అందరికీ తెలుసు కదా, ఒంటి మీద